ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం. శ్రీల ప్రభుపాద్ కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై. మనము మొన్న అఘాసురుడి వధ చెప్పుకున్నాము. అఘాసురుడు పాపం, అఘ అంటే పాపం, పాపంతో ఏమంటాడు మూర్తీభవించినటువంటి వాడు అఘాసురుడు. అఘాసురుడు పాపం పండింది కాబట్టి కృష్ణుడి దగ్గరికి వచ్చాడు. కృష్ణుడు ఏం చేశాడు? ఒక్కసారి కృష్ణుడు లోపలికి ప్రవేశిస్తే చాలు నేను గుటికేసి చంపేస్తాను అనేసి అనుకుంటాడు. కాకపోతే కృష్ణుడు ఏం చేశాడు? ఆయన గొంతులోకి వెళ్ళి చాలా పెద్ద సైజులోకి మారిపోయి ఆయనకి ఇంకొక గేట్ ఓపెన్ చేసి ఆ విధంగా అఘాసురుడి యొక్క ఆత్మని తను తన లోకానికి తీసుకొని వెళ్ళిపోతాడు. తర్వాత ఈ గోపబాలురు, తర్వాత ఈ గోవత్సాలందరినీ కూడా బ్రతికించి వీళ్ళందరినీ తీసుకొని యమునా తీరానికి వెళ్తూ ఉన్నారనమాట. మరి ఈ కథలన్నీ ఎవరు వింటున్నారు? అక్కడ గంగా తటంలో కూర్చొని పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామి ముఖతః వింటున్నారు. శుకదేవ గోస్వామి చెప్తున్నారనమాట, ఈ అఘాసురుడు చనిపోయాడు, ఆయన నోరు అలానే విప్పుకొని ఉన్నాడు. ఎప్పుడైతే చనిపోయాడో ఆ చావు కేక పెట్టేటప్పుడు మళ్ళీ నోరు ఇప్పుకుంటాడనమాట. ఆ నోరు ఇప్పుకొని ఆ కొండ గుహలాగా అలానే ఉంటుంది, ఆయన శరీరం అలానే ఎండిపోతుంది అనమాట. ఎండిపోయిన తర్వాత ఆ పిల్లలందరూ దాన్ని ఒక కొండ గుహలాగా లేకపోతే ఆట వస్తువులాగా దాన్ని వాడుకుంటూ వాళ్ళు దాంట్లో దాగుడు మూతలు, దానికి ఎక్కడము దిగడము అలాంటి ఆటలు ఆడుకుంటూ ఉంటారనమాట. మరి ఈ విషయాన్ని అంతకుముందు వత్సాసురుడు చనిపోయినప్పుడు ఇంటికి వెళ్ళి, బకాసురుడు చనిపోయినప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నకి చెప్పారు కదా. మరి ఈసారి అఘాసురుడు చనిపోయిన తర్వాత సంవత్సరం అయిన తర్వాత ఈ పిల్లలందరూ వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పారంట. ఆ విషయాన్ని శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుకి చెప్పాడనమాట. పరీక్షిత్ మహారాజుకి చెప్పి ఇంకో కథ చెప్పడానికి ముందుకు వెళ్తున్నాడు, ఇంకా చెప్దాము అనేసి. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఆపేస్తాడనమాట. ఆగండి ఆగండి, ఎందుకు ఆ రోజు ఎందుకు చెప్పలేదు పిల్లలు, సంవత్సరం వరకే ఆ విషయాన్ని ఎందుకు దాచారు మరి వాళ్ళ అమ్మ నాన్నలకి చెప్పకుండా, దీని వెనుక ఏదో రహస్యం ఉండే ఉంటుంది, అది మీరు నాకు చెప్పండి అనేసి అడుగుతాడంట. అడగగానే ఆ శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుకు ఉన్నటువంటి ఏదైతే ఆయన కృష్ణ కథ వినాలి అనే తపన ఉందో ఆ తపనని చూసి, ఆయనకున్నటువంటి శ్రద్ధని చూసి, తర్వాత కృష్ణుడి లీలల్ని వర్ణిస్తూ వర్ణిస్తూ తను ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ కృష్ణ లీలల్ని సాక్షాత్ అక్కడ కళ్ళ ముందు తను దర్శనం చేసుకుంటున్నాడనమాట. ఆ విధంగా పరవశంకి లోనైపోయి మూర్ఛపోతాడంట. మూర్ఛపోతే అక్కడ సభలో ఉన్న వాళ్ళందరూ ఏం చెయ్యాలి ఇప్పుడు, ఇలా మూర్చిపోతే ఎలా బయటికి వస్తాడు అని చెప్పేసి అందరు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నారంట. ఆలోచిస్తూ లాస్ట్కి హరే కృష్ణ మహామంత్ర గానాన్ని చేస్తారంట. ఎప్పుడైతే మొత్తం సభలో ఉన్న వాళ్ళందరూ భగవంతుడి యొక్క నామాన్ని కీర్తిస్తూ ఉంటారో అప్పుడు శుకదేవ గోస్వామి స్పృహలోకి వస్తాడంట. స్పృహలోకి వచ్చి మళ్ళీ, ఎందుకంటే పరీక్షిత్ మహారాజ్ అయ్యో నా దగ్గర సమయం ఉందే చాలా తక్కువ, ఇలా శుకదేవ గోస్వామి మూర్చిపోతే ఎలా అనేసి తనకి ఇంకా టెన్షన్ కూడా ఉందన్నమాట. సో శుకదేవ గోస్వామి తను మేలుకొచ్చేసి తన కథని మొదలు పెడుతున్నారనమాట. దీంట్లో ఇంకొక లీల జరిగింది, ఆ సంవత్సర కాలం పాటు ఒక లీల జరిగింది అనేసి మళ్ళీ అఘాసురుడి కథ కంటిన్యూ ఇంకా ఈ బ్రహ్మ గురించి చెప్తూ ఉన్నాడనమాట. మరి ఈ కథలో ఏం చేయబోతున్నాడు అంటే బ్రహ్మ గోపబాలులని ఇంకా గోవత్సాలని అపహరిస్తున్నాడు అనమాట. ఆ విషయాన్ని చెప్తున్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు అంటాడు, బ్రహ్మకేం అవసరము వాళ్ళని అపహరించేది అనేసి అంటే సరే అని చెప్పేసి కథ మొదలుపెట్టాడు. ఏంటి అంటే అఘాసురుడు చనిపోయాడు, పాపం వీళ్ళు పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, అలానే వచ్చారు ఇంటి దగ్గర నుంచి నేరుగా అఘాసురుడి నోట్లోకి వెళ్ళిపోయారు. అది కొత్త రోడ్డు గవర్నమెంట్ వేయించింది, లేకపోతే నేను ఆడుకునే గుహ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు. అక్కడే ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఏం చేయలేదు, చాలా అలసిపోయారు. అఘాసురుడు చనిపోయాడు, ఇంకా ఎంత పొద్దెక్కిపోయింది. ఇంకా కృష్ణుడు ఏం చేశాడంటే వీళ్ళందరినీ అఘాసురుడి నోట్లో నుంచి అందరినీ బయటికి తీసుకొని వచ్చి ఆ దగ్గరలో ఉన్న యమునాదేవి యమునా తటానికి తీసుకొని వస్తారనమాట. అయితే ఆ యమునా తటము అక్కడ ఎందుకు వాళ్ళు అన్నారు కదా, నువ్వేమన్నా బృందావనాన్ని చూసావా పెద్ద, ఇదంతా కొత్తగానే ఉంటుంది, ఇంత పెద్ద బృందావనానికి నువ్వు ఎప్పుడైనా చూసావా అనేసి అంటారు కదా. ఆ విధంగా ఇప్పుడు యమునా తటం కూడా చాలా అందంగా ఉందంట. ఆ యమునా తటంలో రకరకాల రంగులతో కూడినటువంటి కలువలు పద్మాలు ఉన్నాయంట. వాటి వాసన చాలా దూరం వరకు వస్తుందంట. ఎంత ప్రశాంతంగా ఉంది, నిర్మలమైన జలం ఉన్నాయి. అక్కడ గడ్డి అంట చాలా మెత్తగా ఉందంట. అక్కడున్న ఇసుక మట్టి అవి కూడా చాలా మెత్తగా ఉన్నాయంట. అక్కడ పక్షులు కూడా ఎంత మంచిగా మధురంగా కిలకిలా రావాలు చేస్తూ ఉన్నాయంట. అక్కడ నెమళ్ళు తిరుగుతూ ఉన్నాయంట, ఆ భ్రమరాలు తిరుగుతూ ఉన్నాయంట. అసలు ఆ ప్రదేశం అంతా చూస్తే మంత్రముగ్ధమయ్యేంత అలా ఉందంట. అలా ఉంటే ఇంకా కృష్ణుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ పిలిచి తను చెప్తాడంట, చూడండి ఇదిగో ఇంత బాగుంది చూసారా, మీ అందరికీ నచ్చిందా ఈ ప్రదేశము, మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, అందరికీ ఆకలి వేస్తుంది కదా, మరి తినేద్దామా మనము, బ్రేక్ఫాస్ట్ చేద్దామా అనేసి, కలేవా చేద్దామా అనేసి, కలేవా అంటే బ్రేక్ఫాస్ట్, కలేవా చేద్దాము అని చెప్పేసి వీళ్ళందరూ సిద్ధమవుతారు. అందరూ అంటారట, ఆహా కృష్ణ ఓకే ఓకే, బాగుంది బాగుంది, ఆ పక్కకి గడ్డి కూడా కనిపిస్తుంది, దూడలన్నీ గడ్డి తింటాయి, అవి మంచిగా ఎంజాయ్ చేస్తాయి, అక్కడే నీళ్ళు కావాలంటే యమునా ఉంది, నీళ్ళు తాగేస్తాయి.
మనం కూడా ఇక్కడే కూర్చొని తినేసేద్దాము అనేసి అందరూ ఒప్పుకుంటారు. అందరూ ఒప్పుకొని ఏం చేస్తున్నారంటే అందరూ కలిసి కూర్చొని తినడానికి సిద్ధమయ్యారనమాట. ఎలా కూర్చున్నారు అంటే పద్మపు పువ్వులో మధ్యలో ఉండేటటువంటి కర్ణిక ఏ విధంగా అయితే ఉంటుందో ఆ కర్ణిక భాగంలో కృష్ణుడు కూర్చున్నాడంట. కూర్చొని ఆ పద్మపు రెక్కలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఈ గోపబాలులందరూ ఒక రౌండ్, రెండో రౌండ్, మూడో రౌండ్ ఆ విధంగా కృష్ణుడి చుట్టూ అందరూ సర్కిల్ చేసి కూర్చున్నారనమాట. మరి అలా సర్కిల్ చేసి కూర్చుంటే వెనుకున్న వాడికి, మళ్ళీ లాస్ట్ లైన్లో ఉన్నవాడికి కృష్ణుడు కనిపిస్తాడా? సరిగ్గా కనిపించడు కదా. ఒకరు ముందుంటారు, అప్పుడు తొంగి తొంగి చూడాల్సి వస్తుంది, అవునా కదా? కాకపోతే కృష్ణుడు అందరినీ కూడా ఎదురుగా కూర్చున్నట్టుగా, ప్రతి ఒక్కరితో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినట్టుగా, దగ్గరే ఉన్నట్టుగా కృష్ణుడు కూర్చున్నాడంట. అందరూ కృష్ణుడి యొక్క సన్నిహితాన్ని ఆ విధంగా పొందుతూ ఆయనతో మాట్లాడుతూ ఆయననే చూస్తూ నవ్వుతూ ఉన్నట్టుగా వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారనమాట. కృష్ణుడేంటి అంతర్యామి, అంతటా ఉంటాడు, ఆయన ఏదైనా చేయగలుగుతాడు, ఆ విధంగా ఉన్నారు. అయితే మరి ఇప్పుడు ఏంటి, వీళ్ళందరూ ఏదో ప్యాక్ చేసుకొని వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చారు, తీసుకొచ్చుకున్నారు. మరి ఇప్పుడు ఎందులో తినాలి, ఎందులో తినాలి అంటే ఇప్పుడు మళ్ళీ అందులో కొంతమంది పిల్లలందరూ వెళ్తారంట. వెళ్ళి అన్నీ కలెక్ట్ చేసుకొస్తారు. కొంతమంది పూలు, కొంతమంది ఆకులు, కొంతమంది ఏమో ఆ జమునాల నుంచి తామరాకులు తెచ్చారంట. కొంతమంది ఏమో కొబ్బరి చెట్టుకి వెళ్తే ఆ బెరడు ఉంటుంది కదా, అది నారలాగా వెళ్తుంది. కొంతమంది ఆ నార పట్టుకొచ్చారంట. కొంతమంది ఏమో పెద్ద పెద్ద బండలు ఉంటాయి కదా, ఆ బండల్ని నీట్గా యమునా నదిలో కడిగేసి ఆ బండ ఎత్తుకొచ్చేసారంట. ఆ విధంగా అన్ని రకరకాల ప్లేట్లు అనమాట ఇవన్నీ. అవన్నీ పరుచుకొని ఇప్పుడు అందులో పెట్టుకొని తినబోతున్నారనమాట. ఎవరికి నచ్చింది, ఎవరికి తోచింది అది తెచ్చేశారు. అక్కడ పెట్టుకొని ఇప్పుడు అందరూ తెచ్చుకునే అంత అందరూ ఎలా నవ్వుతూ ఉన్నారంట. అసలు ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటూ, ఒకరిని చూసి ఒకరు మురిసిపోతూ నవ్వుతూ వాళ్ళు అందరూ పెట్టుకుంటున్నారంట. రేయ్ నువ్వేం తెచ్చావురా అనేసి అంటే అంటాడంట, ఏ ఈరోజు అమ్మ నాకు సమోసా పెట్టింది అనేసి అంటాడంట. వాడు సమోసానా అంటే ఏ నాకు ఇవ్వురా అంటే వీడు ఏం చేస్తాడంట, ఆ సమోసా లోపల ఆలుగడ్డ కూర తీసేసి ఆకు దాని లోపల పెట్టి సమోసా పట్రా అని చెప్పి నోట్లో పెడతాడంట. నోట్లో పెడితే వాడు తినేసి అరే ఏం పెట్టావురా నువ్వు అనేసి వాడు ఏడుస్తాడంట. వీడు నవ్వుతున్నాడు, వాడు ఏడుస్తున్నాడు, మిగిలిన వాళ్ళందరూ చూసి నవ్వుతూ ఉంటారనమాట. అలా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు తెచ్చుకునే తింటూ కృష్ణుడికి తినిపిస్తూ ఆ విధంగా భోజనం చేస్తూ ఉన్నారనమాట. అయితే అందులో ఇంకొకడు ఏం చేస్తున్నాడు అంటే ఏం తెచ్చావురా అనేసి అంటే రవ్వలడ్డు తెచ్చాడంట. రవ్వలడ్డు తింటున్నాడు. రవ్వలడ్డు కొంచెం కొరుకుని అరే చాలా బాగుందిరా, బాగుంది, నువ్వు తిను కృష్ణ అని చెప్పేసి కృష్ణుడికి తినిపిస్తున్నాడు. మరి ఈ సన్నివేశాన్ని అంతా ఎవరు చూస్తున్నారు? ఆల్రెడీ కృష్ణుడు ఊరేగింపుగా వెళ్తున్నప్పుడు పైన దేవతలందరూ ఉన్నారు కదా, ఆ దేవతలందరూ ఇవన్నీ చూస్తున్నారు. ఎప్పుడైతే అఘాసురుడు చనిపోయాడో వీళ్ళందరూ పైనుంచి పుష్పవృష్టి కురిపించారంట. తర్వాత పెద్ద పెద్ద డంకాలు మోయించారంట. వాళ్ళు వాయిద్యాలు వాయించేశారు. పైనే వాళ్ళు ఉత్సవాన్ని చేసుకుంటున్నారు. పాపం చనిపోయింది, పాపపూరితమైన ఈ అఘాసురుడు చనిపోయాడు అని చెప్పేసి వాళ్ళు ఉత్సవం చేసుకుంటూ ఉన్నారనమాట. అదేవిధంగా ఈ కృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఈ సద్దులని తినే ఉత్సవాన్ని కూడా చూడడానికి వాళ్ళు ఇంకా పైన అక్కడే ఉన్నారనమాట. ఇంతసేపు ఆహా కృష్ణుడు ఎంత పరాక్రమవంతుడు, పూర్ణ పురుషోత్తముడు అని వాళ్ళు ఆ విధంగా పొగుడుకుంటూ ఆయనని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కృష్ణుడు వాళ్ళందరితో కూర్చొని వాళ్ళతో షేర్ చేసుకుని తింటూ ఉంటే చూసి ఆశ్చర్యపోతున్నారనమాట. వాళ్ళు అసలు వాళ్ళు ఏ విధంగా భగవంతుని అర్థం చేసుకోవాలో వాళ్ళకి తెలియట్లేదు. ఎందుకు? భోక్తారాం యజ్ఞ తపసాం, యజ్ఞంలోని అవిసును ఎవరు, యజ్ఞ రూపం ఎవరు? శ్రీకృష్ణుడు. మరి ఆయన అన్నింటికి భోక్త. మరి భగవంతుడికి భోగాన్ని మనము నైవేద్యాన్ని ఏ విధంగా ఆఫర్ చేస్తాము? శుచి, శుభ్రత, మడి, ఆచారం అన్నీ పెట్టి ఆ ప్లేటును కూడా ఎవరు చూడొద్దు అని చెప్పేసి ఆ ప్లేట్ మీద బట్ట కప్పి తీసుకొచ్చి ఆచమనం చేసుకొని భగవంతుడి దగ్గర పెట్టి ఆ ఏదో ఎన్నో ఉపచారాలతో పద్ధతులతో భగవంతుడికి నివేదన ఇస్తాము. మరి ఇక్కడ పిల్లలు ఎలా ఇస్తున్నారు? వాళ్ళు తినేది అలా తినుకుంటూ తినుకుంటూ కొరికేసి కృష్ణుడికి పెడుతున్నారనమాట. అది చూసి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే, అరే కృష్ణుడికి ఎంగిల్ పెట్టేస్తున్నారు, ఎంగిల్ పెట్టేస్తున్నారు అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ కృష్ణుడు మాత్రము ఆయన ఎంగిల్ని చూడడం లేదు. ఏం చూస్తున్నాడు అంటే వాళ్ళ యొక్క ప్రేమని చూస్తున్నాడు. భగవంతుడు భక్తుల యొక్క ప్రేమని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాడనమాట. తినిస్తున్నాడా, లేకపోతే ఫ్రెష్ది పెడుతున్నాడా, గంట కొట్టాడా, లేకపోతే ఎక్కడి నుంచి అదంతా ఏమీ ఆలోచన లేదు. తను ఆ భక్తుడు ఎంత ప్రేమతో నాకు ఈ భోగాన్ని ఇస్తున్నాడు, ఈ నైవేద్యాన్ని ఇస్తున్నాడు, ఆయన ప్రేమని స్వీకరిస్తున్నాడు అనమాట. ఆ విధంగా కలిసి తింటూ ఉన్నాడు అనమాట. మరి కృష్ణుడు ఏం తెచ్చుకున్నాడు అంటే పెరుగన్నం తెచ్చుకున్నాడంట. పెరుగన్నం తెచ్చుకున్నాడు, ఎడమ చేతిలో పెట్టుకున్నాడంట. పచ్చడి కూడా పెట్టింది వాళ్ళమ్మ. ఎడమ చేతిలో పెట్టుకుంటే ఆ పచ్చడి పెట్టింది, ఆ అన్నము ఉంది, ఆ రెండు కలిపి ఇలా తింటున్నాడు. ఇంకొకడు వచ్చి లడ్డు పెడితే చేతిలో పెడితే రెండు చేతులతో తింటున్నాడు అనమాట. తింటూ ఉంటే ఆ చేతిలో నుంచి పెరుగు ఇంకా పచ్చడి ఇలా రసంలాగా కారుతూ ఉందంట. చూడడానికి పరమ అద్భుతంగా ఉంది ఈ సీను. అలా తింటూ ఉన్నారనమాట. ఇంతలోకే ఆ దూడలన్నీ అక్కడ ఉన్నాయి కదా, ఆ మెత్తటి ఆ ఏదైతే గడ్డి ఉందో ఆ గడ్డిని తింటూ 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 అవి ఇంకా ముందుకి ఇంకా ముందుకి ఇంకా ముందుకు ఇంకా ముందుకి వెళ్ళిపోతాయి అన్నమాట. వీళ్ళందరేమో ఈ ఆటల్లో చాలా తినడంలో బిజీగా ఉన్నారు. అంతలోకే మధుమంగళ వస్తాడంట. మళ్ళీ ఆ రోజు ఇదైతే రోజు నడిచేది వీళ్ళ తిండి ప్రోగ్రామ్. మధుమంగళ తెచ్చాడు, ఏం తెచ్చావురా అంటే మజ్జిగ తెచ్చాను, వద్దు వద్దు పుల్లగైపోయింది అనేసి వాడు ఏం చేస్తాడంటే కృష్ణుడు చూస్తుండగానే గడగడ గడగడగడా తాగేస్తాడంట. ఏ ఏంట్రా నువ్వు ఇయ్యకుండా తాగేస్తావు, ఇది ఎంతో రుచిగా ఉంది అని చెప్పేసి బుగ్గల నిండా పెట్టుకుంటే ఆ బుగ్గల్ని టక్కుమని కొడితే వచ్చి ముఖం మీద పడుతుందంట. అది కృష్ణుడు తాగుతాడనమాట. ఇంకా ఈ సన్నివేశాన్ని చూశాక వాళ్ళందరూ ఇంకా ఆశ్చర్యపోతున్నారనమాట. ఇప్పటిదాకా ఓన్లీ ఎంగిల్ తింటేనే ఆశ్చర్యము, ఇప్పుడు సాక్షాత్తు పూర్ణ పురుషోత్తముడైన భగవానుడు ఆ మధుమంగళ నోట్లో నుంచి వచ్చినటువంటి మజ్జిగను తను స్వీకరిస్తున్నాడు. మరి ఈ దేవతలందరూ చూస్తున్నారు, దేవతలందరితో పాటు బ్రహ్మ కూడా ఉన్నాడు. బ్రహ్మ కూడా దేవతనే కదా, ఆయన కూడా ఉన్నాడు. బ్రహ్మకి తెలుసు ఈ అగాసురుణ్ణి చంపింది ఇతనే, ఈ బాలుడే అని తెలుసు. కాకపోతే ఈ సన్నివేశం చూసిన తర్వాత ఎప్పుడైతే ఈ గోపబాలుల యొక్క ఎంగిలిని స్వీకరిస్తున్నాడో అప్పుడు తను ఏమనుకున్నాడు అంటే, లేదు ఈయన పరమ పురుషోత్తముడైన భగవానుడైతే ఈ విధంగా చెయ్యడే, నా స్వామి ఈయన కాదు అనేసి తన మనసులో ఒక డౌట్ వస్తుందన్నమాట. ఆ డౌట్తో ఏమనుకుంటాడంటే నేను పరీక్షించాలి అనేసి అనుకుంటాడనమాట. సో ఇక్కడ కృష్ణుడు ఏం చేస్తాడు, వాళ్ళ పిల్లలందరితో కలిసి భోజనం చేస్తూ ఉన్నాడు. అంతలోకే చూస్తారనమాట. అక్కడ చూస్తే దూడలు కనిపించలేదు. దూడలు కనిపించకపోయేసరికి పిల్లలు ఏం చేస్తున్నారంటే, అయ్యయ్యో దూడలు కనిపించట్లేదే అని చెప్పేసి అందరూ ఉన్న ఫలంగా లేచి దూడల్ని వెతకడం కోసం కానీ బయలుదేరదాం అనుకుంటారనమాట. మరి వీళ్ళందరూ తింటూ ఉన్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు వాళ్ళ బ్రేక్ఫాస్ట్. వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అవ్వలేదు, వాళ్ళు తింటూ ఉన్నారు. కృష్ణుడు ఏంటి అంటే కృష్ణుడు కూడా తింటున్నారు, రెండు చేతులు బిజీగా ఉన్నాయి, ఒక చేతిలో పెరుగన్నం ఉంది, ఒక చేతిలో లడ్డు కచోరీ ఏదో ఉండి ఉంటుంది, ఎవరు ఏది పెడితే అది ఇంకా తింటూ ఉన్నాడు అనమాట. తింటూ తింటూ అరే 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 మీరెవరు లేవద్దు, నేనున్నానుగా చూసుకోవడానికి అని చెప్పేసి ఎవరిని అక్కడి నుంచి కదిలించలేదంట. ఎప్పుడైతే భగవంతుడి యొక్క పని మనం చేస్తున్నామో మన పని భగవంతుడు చేస్తాడనమాట. అంటే భక్తులని రక్షిస్తూ కాపాడుతూ భక్తులని వెన్నంటే ఉంటాడనమాట. భగవద్గీతలో చెప్తాడు, అనన్య భక్తి ఎవరైతే చేస్తారో వాళ్ళ బాగోగులు నేను చూసుకుంటాను అని చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ గోపబాలులందరూ ఏం చేస్తున్నారు, భగవంతుడికి నివేదన చేసి ఆయన ప్రసాదాన్ని తింటూ ఉన్నారు. భగవంతుడితో ఆయన యొక్క లీలా మాధుర్యాన్ని పంచుకుంటూ ఉన్నారు. భగవంతుడి సేవలో ఉన్నారు వాళ్ళు. ఆ విధంగా భగవంతుడి సేవలో ఉన్నారు కాబట్టి భగవంతుడు ఏమనుకుంటున్నాడంటే వీళ్ళని డిస్టర్బ్ చెయ్యొద్దు, నేనే వెళ్ళి స్వయంగా చూస్తాను అని చెప్పేసి తను ఏం చేశాడు కృష్ణుడు, మీరు అందరు ఇక్కడే కూర్చోండి, పర్లేదు నేను వెళ్ళి దూడల్ని తీసుకొని వస్తాను అని చెప్పేసి కృష్ణుడు వెళ్తూ ఉన్నాడనమాట. మరి దూడలు ఎక్కడ వెళ్ళాయి? కొంచెం ముందుకు వెళ్ళి పచ్చిక బయలుంది, సరే అక్కడ తింటూ ఉన్నాయేమో అనేసి అనుకుంటున్నాడు. అలా నడుస్తూ చేతిలో పెరిగిన ముందు అలానే పట్టుకొని వెతుకుతూ వెతుకుతూ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఈ దూడలేమీ కనిపించట్లేదు. మరి ఎందుకు కనిపించట్లేదు? ఎక్కడికి వెళ్తాయి? ఒకటా రెండా, ఎన్ని వేల కొద్ది దూడలున్నాయి, మరి ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి అంటే మన మాస్టర్, ఫోర్ హెడ్ మాస్టర్ బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే ఈ ఆవుల దూడలన్నింటినీ దాసేశాడు.
ఓహో, ఎలా మరి? ఆ విషయం కృష్ణుడికి తెలుసు. కాకపోతే ఎప్పుడైతే ఈ దేవతలందరూ ఈ బ్రహ్మదేవుడు పైనుంచి చూస్తూ బ్రహ్మ ఏమనుకున్నాడు, నేను పరీక్షిస్తాను అనేసి అనుకున్నాడు. బ్రహ్మ హృదయంలో కూడా పరమాత్మ రూపంలో కృష్ణుడు ఉన్నాడు. ఆయనకు తెలియని విషయం ఏదైనా ఉందా? అందుకుగానే ఫస్ట్ ఏం చేస్తాడు అంటే లీలా శక్తి ద్వారా ఈ యోగమాయ ద్వారా ఈ గోపబాలులని అండ్ గోవత్సాలని వాళ్ళకి ఒక జిరాక్స్ కాపీని తయారు చేస్తాడనమాట. వాళ్ళని అక్కడ వదిలిపెడతాడు. వీళ్ళందరినీ తీసుకెళ్ళి తిని యోగమాయలో పడుకోబెట్టేస్తాడనమాట. బ్రహ్మదేవుడు ఏమనుకుంటున్నాడంటే ఇంకా వత్సాలని తన తీసేసుకున్నాడు. తీసేసుకొని ఒక గుహలో దాపెట్టేశాడు. తర్వాత కృష్ణుడు ఆ వత్సాల వెనుక వెళ్ళేటప్పుడు ఈ బ్రహ్మ వచ్చేసి ఈ పిల్లలందరినీ కూడా తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట. తీసుకొని వెళ్ళి ఒక గుహలో పెట్టేశాడు, బంధించాడు. మరి బ్రహ్మ చాలా బిజీ, సృష్టి కార్యాలన్నీ చూసుకోవాలి కదా. అక్కడ పెట్టేసి తను ఏమనుకుంటాడంటే, సరే సరే చాలా సేపు అయిపోయింది, నేను ఇక్కడికి వచ్చి ఒక్క క్షణము నేను అలా బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ ఏదో సిగ్నేచర్స్ ఏవో చేసే పని ఉంటుంది కదా, అది చేసేసి వస్తాను అనేసి అనుకుంటాడనమాట. అప్పట్లోపు కృష్ణుడు ఏం చేస్తాడు అంటే గోవులు పిల్లలు కనిపించకుండా ఏడుస్తాడు. ఇంకా ఏడ్చి అప్పుడు ఇంకా బ్రహ్మ అసలు చెప్పు నాయనా, ఇచ్చేనాయనా, నువ్వే చేసావా అని అడుగుతాడు. అప్పుడు నా కాళ్ళ మీద పడతాడు, రిక్వెస్ట్ చేస్తాడు అనేసి బ్రహ్మదేవుడు అనుకుంటాడనమాట. అలా బ్రహ్మ ఏం చేస్తాడంటే బ్రహ్మలోకానికి వెళ్తాడు. మరి బ్రహ్మకు ఒక్క క్షణము మానవ లోకంలో ఒక సంవత్సరం. బ్రహ్మ ఓన్లీ ఒక్క క్షణం వెళ్ళి వస్తాను అనుకుంటాడు, ఇక్కడ ఒక సంవత్సరం. మరి ఇక్కడికి వచ్చారు కృష్ణుడు, అక్కడ వత్సాలు లేవు, ఇక్కడ గోపబాలురు లేరు. లేకపోయేసరికి మరి కృష్ణుడు ఏం చేస్తాడు? కృష్ణుడు ఏం చేస్తాడంటే సాక్షాత్తు కృష్ణుడే అందరి రూపాలని స్వీకరిస్తాడు. ఎందుకలాగా అందరి రూపాలను ఎందుకు స్వీకరిస్తున్నాడు అంటే ప్రతి ఒక్క పిల్లోడి యొక్క తల్లి కోరిక, ఆ గోవత్సాల యొక్క తల్లి గోవుల యొక్క కోరికను తీర్చడం కోసమే భగవంతుడి లీలను చేస్తున్నాడు అనమాట. మరి ఈ గోపబాలులు అందరి తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళ పిల్లలంటే ఇష్టం. కానీ వాళ్ళ పిల్లల కంటే ఎక్కువ చిన్ని కృష్ణుడు అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళు ఎప్పుడు అనుకునేవాళ్ళు, యశోదమ్మ ఎంత అదృష్టవంతురాలు, మాకు కృష్ణుడు మా దగ్గర ఉండినుంటే ఎంత బాగుండేది, ఆహా మేము ఒక్కసారన్నా కృష్ణుడికి పాలిస్తే ఎంత బాగుండేది, మేమెంత భాగ్యవంతులం అయ్యే వాళ్ళము, మాకు ఆ అదృష్టం లేదే అని చెప్పేసి ఈ గోపమ్మలందరూ బాధపడే వాళ్ళు అనమాట. ఆ గోవత్సాలు కూడా గోవులు కూడా ఏమనుకునేటివి అంటే, కృష్ణుడు మా స్తనపాన్యం చేస్తే బాగుండు, మేము డైరెక్ట్గా మా పాలని తాపిస్తే బాగుండు అని చెప్పేసి అవి లోపల వాటి యొక్క పారవస్వాన్ని అంటే కృష్ణుడి పట్ల ఉన్నటువంటి వాత్సల్యం మీద వాళ్ళే స్వయంగా కృష్ణుడికి పాలు తాపించాలనే కోరిక వాళ్ళకి కలిగిందనమాట. మరి ప్రతి ఒక్క హృదయంలో భగవంతుడు ఉంటాడు కాబట్టి ప్రతి ఒక్కరి కోరికల్ని భగవంతుడు తీరుస్తాడు.
మరి అదేంటండి మేము ఎన్నో కోరికలు కోరుకున్నామా ఇప్పటివరకు తీరలేదంటే అవి కంపల్సరీ తీరుతాయి. భగవంతుడు అన్ని కోరికలు తీరుస్తాడు. మన ఎంత పెద్ద లిస్ట్ ఉందో, ఏది ఫస్ట్ తీరుతుందో మనకు తెలీదు. ఇప్పుడు వీళ్ళ కోరిక తీరబోతుంది అనమాట. ఆ విధంగా కృష్ణుడు ఏం చేస్తున్నాడు అంటే ప్రతి ఒక్క గోవత్స రూపంలో, ప్రతి ఒక్క గోపబాలుర రూపంలో తను రూపాన్ని తీసుకున్నాడనమాట. మరి అదేంటి జిరాక్స్ కాపీయా? అలా కాదు. ఆ పిల్లోడు నల్లగా ఉంటే నల్లగా, పొట్టిగా ఉంటే పొట్టిగా, పొడువుగా ఉంటే పొడువుగా, తెల్లగా ఉంటే తెల్లగా, చామంచాయ ఉంటే చామంచాయ, పొడుగు ముక్కు ఉంటే పొడుగు ముక్కు, ఏమంటారు ఎదురు నొసలు ఉంటే ఎదురు నొసలు, అలా పిల్లోడు ఎలా ఉంటాడో, ఆ గోపబాలుడు ఎలా ఉంటాడో అదే విధంగా అదే రూపాన్ని తీసుకుంటాడు. మరి రూపం తీసుకుంటే సరిపోతుందా? మరి ఇంటికి వెళ్తే గుర్తుపట్టరా అమ్మా నాన్న? అందుకే వాళ్ళు ఏ విధంగా నడుస్తారో అదే విధంగా నడవడం, ఏ విధంగా మాట్లాడతారో అదే విధంగా మాట్లాడడం, ఏ విధంగా నవ్వుతారో అదే విధంగా నవ్వడము, హావ భావ నడవడిక ప్రతి ఒక్కటి కూడా ఆ పిల్లలు ఏ విధంగా అయితే ఉంటారో అచ్చంగా అలానే కృష్ణుడి రూపం తీసుకున్నాడంట. డ్రెస్ కానించి, ప్రవర్తన కానించి, అలవాట్ల కానించి అన్నిటిగా అలా తీసుకున్నాడు. మరి ఆవు దూడలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని రంగులతో ఉన్నాయి, ఎన్ని మచ్చలతో ఉండుంటాయి, యాజ్ it is ఆ ఆవు దూడలు ఏ విధంగా అయితే ఉన్నాయో అన్ని రూపాలని కృష్ణుడు తీసుకున్నాడు అనమాట. మరి ఆ రోజు బలరాముడు వచ్చాడా? రాలేదు కదా, బలరాముడు బర్త్డే సెలబ్రేషన్లో ఉన్నాడు. సో ఇంకా కృష్ణ, వత్సాలు, గోపబాలులు అందరూ కృష్ణనే, ఇక్కడ ఎవరు వేరే ఎవరూ లేరు. సో ఆ విధంగా అందరూ తిరిగి ఇంటికి వస్తున్నారనమాట. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరి దృష్టి కృష్ణుడి మీద ఉండేది. ఆ రోజు మాత్రము ప్రతి ఒక్క గోపబాలుడి యొక్క తల్లి దృష్టి వాళ్ళ పిల్లోడైన గోప మీదనే ఉందంట. వాళ్ళు ఎప్పుడైతే ఆ పిల్లల దగ్గరికి వచ్చారో వీళ్ళ లోపల ఇంకా మాతృవాత్సల్యం ఉప్పొంగిపోయిందంట. ఉప్పొంగిపోయి వాళ్ళకి ఇంకా అసలు పాలు ఇవ్వాలి అనే కోరిక వచ్చింది. వాళ్ళకి పాలు ఊరాయంట. ఆ విధంగా పిల్లలకి పాలు ఇచ్చారంట ఆ తల్లులందరూ కూడా. మరి భగవంతుడి మీద ఉన్నటువంటి వాళ్ళ ప్రేమ వాత్సల్యం ఎలా ఉంది అంటే అది ఉప్పొంగిపోతుంది అనమాట. భగవంతుడు తీసుకునేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రేమని స్వీకరించిన దానికంటే ఎక్కువ వాళ్ళు వాళ్ళ వాత్సల్యాన్ని ఇంకా భక్తులు ఇస్తూ ఉన్నారనమాట. అయితే ఈ డ్రామా ఒక్క రోజుతో కాదు, సంవత్సర కాలం పాటు జరగనున్నది. వాటర్. సో ఈ డ్రామా ప్రతిరోజు ఒక సంవత్సరం కాలం పాటు జరగనున్నది. అయితే బలరాముడు ఒక ఆయన రోజు చూస్తూ ఉన్నాడు, కానీ బలరాముడు అర్థం అవ్వట్లేదు. బలరాముడు అనుకుంటూ ఉంటాడంట. ఏమనుకుంటాడు? నాకు తెలియని మాయనా, నాకు తెలియని మాయ ఏముంటది, నేను తెలుసుకోలేని మాయ ఏమున్నది అనేసి అనుకుంటాడంట. మధ్య మధ్యలో అలా అలా డౌట్స్ వస్తూ ఉంటాయి. కాకపోతే కృష్ణ చేసే మ్యాజిక్తోని తను మర్చిపోతూ ఉంటాడు. అలా అయిపోతుంది అనమాట. ఇంకా ఈ లీల సమాప్తం అవ్వడానికి అయితే ఈ మధ్యలో ఇంకా కొన్ని సంఘటనలు జరిగాయి. ఏం జరిగాయి అంటే, ఒక రోజంట ఆవులు పొద్దున్నే పాలిస్తాయి. గోపులందరూ ఏం చేస్తారు, ఈ ఆవులను తీసుకొని గోవర్ధన పర్వతానికి వెళ్ళిపోతారు పైకి. మళ్ళీ పిల్లలందరూ కలిసి ఈ గోవత్సాలను తీసుకొని వాళ్ళ ఉపవనానికి వనంలోకి తిరుగుతూ ఉంటారు కదా. ఒకరోజు ఈ గోవర్ధన పర్వతం మీద ఈ ఆవులన్నీ అక్కడ ఉంటే ఆ ఆవులు పైనుంచి కింద ఉన్నటువంటి వత్సాలను చూసి ఎంత ఆపినా ఆగట్లేవంట. మరి ఈ ఆవులంతా కూడా వెల్ ట్రైన్డ్. అసలు ఈ గోపులు ఓన్లీ కర్రను చూయిస్తే అవి ఆగిపోతాయి. అసలు కర్రను చూయించాల్సిన అవసరమే లేదు, ఉత్తి సైగతోనే అవి ఆగుతాయి. అలాంటి ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఆవులు అనమాట. ఆ రోజంట అవి కింద ఉన్న దూడలను చూసి అవి ఆగట్లేవంట. పరుగు పరుగున పరుగు పరుగున పైన పర్వతం పైన ఉన్నటువంటి ఆవులు పరుగు తీసుకుంటూ కిందికి వచ్చాయంట. ఎలా పరిగెత్తుతున్నాయి అంటే రెండు కాళ్ళ మీద పరిగెత్తుతున్నాయి అన్నట్టుగా కనిపిస్తున్నాయి అనమాట. గోపులందరూ ఆశ్చర్యపడుతున్నారంట, ఏంటి ఆ దూడలను చూసి ఎందుకు పరిగెత్తుతున్నాయి, ఎందుకంటే సంవత్సరం అయిపోయింది కదా. మరి సంవత్సరంలో ఇవి పెద్దగా అయిపోయినాయి, అప్పుడేమి ఇవి పాలిచ్చేవి కాదు. వీటి తర్వాత ఇంకా వేరే దూడలు కూడా ఉన్నాయి పాలిచ్చేటివి. వీటికి పాలు ఇవ్వడం బంద్ చేసాయి కూడా, సంవత్సరం అయిపోయింది ఆల్రెడీ ఈ దూడలు పుట్టేసి. అదేంటి ఇంతగా ఎందుకు పరుగు తీస్తున్నాయి? మరి ఆవుల పొదుగు నిండా పాలు ఊరి పాలు కారుతూ వెళ్తూ ఉంటే గోవర్ధన పర్వతము అంత తడిచిందంట, రచ్చ రచ్చ బుడదయిందంట. ఆ విధంగా అవి పరుగు తీస్తూ వచ్చి ఆ దూడలకి పాలిచ్చాయంట. అసలు అవి చూసి, ఆ సీన్ చూసిన తర్వాత ఈ గోపులు ఆశ్చర్యపోయారంట, అసలు ఏంటిది అనేసి. అయితే బలరాముడు కూడా ఈ సీన్ అంతా చూస్తున్నాడు అనమాట. ఇది అయ్యింది. అయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నము బ్రేక్ సమయంలో ఈ పైన ఈ గోపులందరూ కూడా కిందికి యమునా నదికి వచ్చి వాళ్ళు కాలు చేతులు కడుక్కొని వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఆవులను తీసుకొని వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళాలి. మరి అలాంటప్పుడు ఈ మధ్యలో ఈ పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఈ గోపులు, చిన్న గోపబాలులందరూ ఆడుకుంటూ ఉంటే వాళ్ళ తండ్రులందరూ ఆ పిల్లల్ని చూసి వాళ్ళ లోపల పితృవాత్సల్యం ఉప్పొంగిపోయి అందరూ వచ్చి వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడుతూ వాళ్ళ తలల్ని వాసన చూస్తూ వాళ్ళని లాడ్ చేస్తూ ఉన్నారంట. అది చూసి అరే అసలు బలరాముడు ఏదో అవుతుంది.